ఫ్రెండ్స్, మనం ఏదైనా యుద్ధానికి కానీ ఎక్కడికైనా వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? మనం వెపన్స్ అన్నింటినీ శుభ్రం చేసి మొత్తం అలర్ట్ చేసుకుంటాం కదా. అలాగే మనం ప్రతిరోజు కూడా మన దైనందిన కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు బాడీని అలర్ట్ చేసుకోవాలి. చేసుకోవాలా వద్దా? చేసుకుంటే దాని ఎఫెక్ట్ రోజంతా ఉంటుంది. 24 గంటలు మనం యాక్టివ్గా ఉండడానికి, మన ప్రొడక్టివిటీ పెంచుకోవడానికి మన బాడీని సంసిద్ధం చేయాలి. అప్పుడే మీరు రోజంతా యాక్టివ్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, మీరు చేసేటువంటి పనిలో ఉత్పాదకత బాగుంటుంది, ప్రొడక్టివిటీ బాగుంటుంది, లేజీగా లేకుండా ఉంటుంది. దానికి సంబంధించి రోజు మీరు ఒక హాఫ్ అన్ అవర్ 30 నిమిషాలు కనుక మీరు టైం కేటాయించగలిగితే కనుక మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించేటువంటి 5 ప్రక్రియల్ని నేను ఈ వీడియోలో మీకు చెప్పేటట్టు ప్రయత్నం చేస్తాను. రోజు మనం రాత్రి బాగా అలిసిపోయిన తర్వాత పడుకుంటాం కదండి, నిద్రకు ఉపక్రమిస్తాం. దాదాపుగా 6-7 గంటల నుంచి 8 గంటలు మనం ఫ్లాట్గా పడుకుని పోతాం, మనం ఆదమర్చి నిద్రపోతాం అన్నమాట. నిద్రపోయి ఉదయమే లేచిన తర్వాత మనం గబగబా ఆఫీస్కి ప్రయాణం అయిపోవటం, రకరకాలుగా మన దైనందిన కార్యక్రమాల్లో బిజీ అయిపోవడానికి మనం రెడీ అయిపోతాం. కానీ అట్లా చేయకూడదు. ఫస్ట్ మీరు లెగగానే చేయాల్సినటువంటి తొలి పని ఒకటి చెప్తానండి. స్ట్రెచ్ చేయాలి బాడీని. ఎలా స్ట్రెచ్ చేయాలి అంటే, చాలామంది అలారం మోగ్గానే గబగబా లెగిసి గబగబా వెళ్తూ ఉంటారు. సో మనం తినేటువంటి ఆహారంలో ఇబ్బందుల వల్ల కానీ, మనం ఉండేటువంటి పరిస్థితుల వల్ల కానీ అలా ఎప్పుడు చేయొద్దు. బెడ్ మించి డైరెక్ట్గా లెగిస్తే మీరు ఒక్కోసారి తుల్లి పడిపోవచ్చు, లేకపోతే కళ్ళు తిరగచ్చు, లేకపోతే చక్కెరలు తిరిగినట్టుగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికంటే ముందు మీరు చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే స్ట్రెచ్ చేయాలి బాడీని. బాగా ఇలా విరుచుకోవాలి బాగా. జస్ట్ ఒక 30 సెకండ్స్ కనుక మీరు బాడీని స్ట్రెచ్ చేశారనుకోండి, ఏమవుతుంది, మీరు 7-8 గంటలు మంచం మీద పడుకుని హారిజాంటల్గా పడుకున్న దాన్ని మీరు బాడీని యాక్టివేట్ చేయడం వల్ల, అలా స్ట్రెచ్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే బ్రెయిన్కి సంకేతం అందుతుందన్నమాట. మీరు నిద్ర నుంచి మళ్ళీ పనికి యాక్టివేట్ అవుతున్నటువంటి సంకేతాలు బ్రెయిన్కి అందుతాయన్నమాట. బ్రెయిన్కి అంది అవయవాలకి అది ఒక రకమైనటువంటి సంకేతాన్ని పంపిస్తుంది. ఆటోమేటిక్గా మీకు రక్త ప్రసరణ బాగా జరిగి బాడీలో ఉన్న అవయవాలన్నీ కూడా మళ్ళీ పనికి ఉపక్రమించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఆ సంకేతం అంది అవి రెడీ అవుతాయి అన్నమాట. స్ట్రెచ్ చేయడం వల్ల మీకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, బాడీలో అన్ని అవయవాలు యాక్టివేట్ అవుతాయి. అదేంటి బోల్డంత పని అంటే కాదు, మీరు జస్ట్ బెడ్ మీద మీరు మెలకు వచ్చిన తర్వాత జస్ట్ మీరు పడుకుని కూడా అట్లా ఇట్లాగా చేయొచ్చు. మీరు ఆసనాల్లో మర్కటాసనం అంటారు కదా, ఆ ఆసనాల్లో కూడా మీకు చెప్పబడింది. మీరు జస్ట్ బెడ్ మీద అటు ఇటు స్ట్రెచ్ చేసి కొంచెం వెళ్ళు విరుచుకుని నెమ్మదిగా మీరు బెడ్ మీద లేచిన తర్వాత మీరు ఆటోమేటిక్గా స్ట్రెచ్ చేస్తే మాట ఆటోమేటిక్గా మీకు బాడీ అంతా యాక్టివేట్ అయ్యి మీ అవయవాలన్నీ కూడా పెర్ఫెక్ట్గా ఉంటాయి. అప్పుడు మీరు నెక్స్ట్ పని దాని తర్వాత మీరు చేయాల్సినటువంటి పని, మీరు బ్రష్ చేసిన తర్వాత నీరు తీసుకోవాలి. ఎందుకంటే దాదాపుగా 7-8 గంటలు నిద్రావస్థలో ఉన్నటువంటి అవయవాలు మీకు బ్రీతింగ్ తీసుకుంటాం వల్ల బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోతుంది. సో మీకు అందుకని డిహైడ్రేట్ అవ్వడం వల్ల మీకు చూడండి, మార్నింగే మీరు యూరిన్కి వెళ్ళినప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎల్లోగా బాగా ఓవర్ హీట్గా ఉండేటువంటి పరిస్థితిని మనం గమనిస్తామంటాం. ఎప్పుడైతే మీరు డిహైడ్రేట్ అయిందో మీరు బాడీకి వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకుంటాం వల్ల మీ బాడీలో ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా ఈజీగా సునాయాసంగా బయటికి వెళ్ళిపోవడానికి, ఫ్రీ మోషన్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఆ వాటర్ని మీరు మామూలు రూమ్ టెంపరేచర్ వాటర్నే తీసుకోవచ్చు. అందులో నిమ్మకాయ కలుపు, తేనె కలుపు ఇవన్నీ ఏం అవసరం లేదు. ప్యూర్ వాటర్ మీరు ఎన్ని నీళ్లు తీసుకోగలిగితే అన్ని నీళ్లు తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటారా, టూ గ్లాస్ తీసుకుంటారా, 1 లీటర్ తీసుకుంటారా అనేది మీ యొక్క పరిస్థితిని బట్టి తీసుకోండి. అలాగే చాలామంది మలబద్ధకం, అజీర్ణంతో బాధపడే వాళ్ళు ఎవరినైతే కనుక మోకాళ్ళ మీద కూర్చుని మీరు వాటర్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి సత్ఫలితాలు ఇస్తుంది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి ఇది. మీరు ఖచ్చితంగా మీరు గోరువెచ్చని నీళ్ళు కావాలితే గోరువెచ్చని నీళ్ళు, వేడి నీళ్ళు కావాలితే వేడి నీళ్ళు, ఏ నీళ్ళైనా తీసుకోండి. కోల్డ్ వాటర్ మాత్రం తీసుకోవద్దు. చక్కగా మీరు ఎన్ని క్వాంటిటీ ఆఫ్ వాటర్ మీరు తీసుకోవాలో అది తీసుకోండి. నెంబర్ 2 అది. నెంబర్ 3, ఆయిల్ పుల్లింగ్ అనేది చాలా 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 సత్ఫలితాలు ఇచ్చేటువంటి ఇదనమాట. మీకు రాత్రంతా 7-8 గంటలు నిద్ర పట్టడం వల్ల ఈ లాలాజలంలో కొన్ని రకాలైన బ్యాక్టీరియాల్స్ ఫామ్ అవుతాయి, ఫంగస్ ఫామ్ అవుతుంది. అటువంటప్పుడు మీరు జస్ట్ ఒక ఆయిల్ పుల్లింగ్ కనుక చేశారనుకోండి, బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఇస్తుంది. జస్ట్ 1 మినిట్ నుంచి 5 మినిట్స్లోగా మీరు ఆయిల్ పుల్లింగ్ కనుక చేయగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. నోట్లో ఉన్నటువంటి ఫంగస్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఈ పళ్ళపై పేరుకుపోయినటువంటి బ్యాక్టీరియా కానీ అన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ట్రాక్లో ఏదైతే ఉందో అక్కడ పేరుకుపోయినటువంటి, పళ్ళు కంటుకుపోయినటువంటి, నోటిలో ఫామ్ అయినటువంటి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ ఈ ఆయిల్ పుల్లింగ్ ద్వారా మీకు ఈజీగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. నెంబర్ 3 ఐటమ్గా మీరు దాన్ని తీసుకోవచ్చు. అలాగే మార్నింగ్ లెగిసినప్పుడు మనం బయట తిరగడం వల్ల కానీ, ఎక్కువ సెల్ ఫోన్ చూడటం వల్ల కానీ, కంప్యూటర్స్ వల్ల వర్క్ చేయడం వల్ల కానీ చాలా హై స్ట్రెయిన్ అయిపోతుంది. పూర్వం అంటే ఇవన్నీ లేవు స్క్రీన్స్. సో ఇప్పుడు మీకు ఆ స్క్రీన్స్ బాగా చూడటం వల్ల ఐ స్ట్రెయిన్ అయిపోయి కంటి అద్దాలు, లావు అద్దాలు, భూతద్దాలు లాంటి అద్దాలు రావడం, చిన్నపిల్లల్లో మనకి భూతద్దాలు లాంటి అద్దాలు వేయటం చూస్తానమాట. డస్ట్ అది కూడా బాగా పడిపోతూ ఉంటుంది ట్రాఫిక్లో కానీ పొల్యూషన్ వల్ల కానీ వచ్చేటువంటిది. దీనికి మీరు ఏం చేయాలంటే జస్ట్ మీరు వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు బ్రష్ చేసినప్పుడే జస్ట్ వాటర్ని బాగా ఇట్లా తీసుకొని ఫుల్గా చేసుకుని మీరు వాటర్ని చన్నీటిని ఫ్లష్ చేయండి. ఇట్లాగా ఒక 15 times, 10 to 15 times ఇలా ఫ్లష్ చేశారనుకోండి, మీ కళ్ళల్లో పేరుకుపోయినటువంటి డస్ట్ బయటకు వచ్చేస్తుంది. అలాగే ఈ సైనస్లో పేరుకుపోయినటువంటి ఏదైనా బ్యాక్టీరియా కానీ వేస్ట్ కానీ మీకు బయటకు వచ్చేసి మొత్తం ముఖం అంతా క్లియర్ అయిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఇక్కడ ఫంగస్ ఉంటుంది అనమాట అండి. అంటే ఈ దీని ఏమంటే సైనస్ అంటాం కదా, ఈ మూడు నాజిల్స్లో ఇక్కడ రెండు ఉంటాయి, అలాగే ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ మీరు ఫ్లష్ చేయడం వల్ల ఏంటంటే ఇలాగా పుక్కులు బిగబెట్టి ఉండటం వల్ల ఈ నర్వస్ సిస్టమ్ అంతా కూడా బాగా వ్యాకోచించి మీ కళ్ళల్లో ఉన్నటువంటి డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ బయటకు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఇది ఒకటి చేయండి. నెక్స్ట్ నాలుగోది, మీరు ఫస్ట్ తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్, తొలి ఆహారం అంటే ఫాస్టింగ్లో ఉంటారు కదండి, అయిన తర్వాత తినేటువంటి ఆహారం చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏం చేస్తారంటే మీరు ఎనీ సీజనల్ ఫ్రూట్ తీసుకోండి. అంటే మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడితే కనుక మీరు డాక్టర్ సజెషన్ ప్రకారం తీసుకోండి. మీరు బొప్పాయి మనకు బాగా దొరుకుతుంది, అలాగే పుచ్చకాయ దొరుకుతుంది, అలాగే దానిమ్మ దొరుకుతుంది, మనకి నారింజ దొరుకుతుంది సీజనల్లో, ద్రాక్ష దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు ఏది వీలైతే అది కొన్ని తినండి. అంటే మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క తీసుకోవాలి. అవి కనుక మీరు ఫస్ట్ ఆహారంగా లైట్గా కనుక తీసుకుంటే కనుక మీ బాడీ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు యాజ్ పర్ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ మీరు యాజ్ యూజువల్గా తినేయచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఆ బ్రేక్ఫాస్ట్ గురించి మీకు చాలా రకాలైనటువంటి బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయి కదా, ఎవరెస్ట్ వాళ్ళది, అలాగే ప్రోటీన్, కార్బో ఇవన్నీ బ్యాలెన్స్ ఆల్రెడీ నేను 2-3 వీడియోస్ చేశాను, అవి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి చెప్పినటువంటి ఈ 5 అంశాలు, నెంబర్ 1 ఏంటి, ఫస్ట్ మీరు స్ట్రెచ్ చేయండి, బాడీని స్ట్రెచ్ చేయండి. నెంబర్ 2 వాటర్ బాగా తీసుకోండి. నెక్స్ట్ నెంబర్ 3 ఆయిల్ పుల్లింగ్ చేయండి. ఆయిల్ పుల్లింగ్లో ఏంటంటే మీకు ఎనీ ఆయిల్, మీరు పప్పు నూనె అయితే మంచి సత్ఫలితాలు ఇస్తుంది. నువ్వుల నూనె అంటే ఆయిల్ పుల్లింగ్ అంటే మీరు ఏదో ఒక 50 గ్రాములు అలా కాదు, జస్ట్ ఒక టీ స్పూన్తో తీసుకుని పుల్ చేయండి బాగా అని పుల్ చేస్తే ఒక 5 మినిట్స్ పుల్ చేయండి. అది ఎక్కువ అయితే కనుక నువ్వుల నుంచి అయితే బాగుంటుంది. ఆవ నూనె కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, ఎందుకంటే బ్యాక్టీరియాని అంతటినీ క్లీన్ చేస్తుంది కాబట్టి ఒకవేళ పొరపాటున ఒక గుటక వేసేసినా కూడా ఏమి మీకు విషంగా ఏం పరిగణించేటువంటి అవకాశం లేదు కాబట్టి దాని గురించి ఏం ఆలోచించక్కర్లేదు. చక్కగా పుక్కిలించి బయటకు ఊసేసిన తర్వాత మీరు మామూలుగా నాలుక అది క్లీన్ చేసుకుని జస్ట్ వాటర్ని మళ్ళీ పుల్ చేసి వదిలేస్తే కనుక అది కూడా ఉంటుంది. అలాగే మీకు వాటర్ అనేది కూడా మీకు చెప్పాను కదండి. ఈ 5 అంశాలని కూడా మీరు రోజు యాక్టివేట్గా చేయగలిగితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తుంది. రోజంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యాక్టివిటీ చేసేయచ్చు. మీకు రోజంతా యాక్టివిటీ ఉంటుంది. అంటే అలాగని చెప్పి ఇది ఒకటే కాదండి, జస్ట్ హాఫ్ అన్ అవర్ అనేది మీ బాడీని రెడీ చేయడానికి ఉన్నది. మిగతా వ్యాయామం మామూలే. మీరు సైక్లింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, యోగా చేస్తారా, షటిల్ ఆడతారా అనేది మీ దైనందిన కార్యక్రమంలో. రోజు లెగిసిన తర్వాత చేయాల్సినటువంటి మొదటి 5 పనులు అయితే ఇవి అనమాట. ఈ 5 పనులు చేసుకున్న తర్వాత మిగతా పనులకు మీరు ఉపక్రమించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మీరు ఇది చేసిన తర్వాత ఎలాంటి ఫలితాలు, మీరు ఊహించినటువంటి ఫలితాలు, మీ బాడీలో వచ్చేటువంటి మార్పులు, శారీరకంగా వచ్చే మార్పులను మీరే గమనించవచ్చు. ఎందుకంటే ఈ చెప్పినటువంటి 5 అంశాల వల్ల మీకు స్కిన్లో మార్పు వస్తుంది, హెయిర్ బాగా నిగారింపుగా ఉంటుంది, కళ్ళు తేజస్వంతంగా ఉంటాయి, చేసేటువంటి పనిలో యాక్టివిటీ బాగుంటుంది. కాబట్టి ఈ 5 పనులు కూడా తూచా తప్పకుండా పాటించండి, డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను చెప్పినటువంటి అన్నీ కూడా మీకు ఉపయోగపడుతున్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏదైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.